ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని యువత విద్యార్హతలు, నైపుణ్యాలు, ఉద్యోగ అవకాశాలపై అవగాహన కోసం కౌశలం సర్వే రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించింది. గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గా ఉన్న ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు కౌశలం సర్వేగా మార్పు చేశారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఈ సర్వే నిర్వహిస్తున్నారు. గతంలో వివరాలు నమోదు చేసుకున్నవారు కూడా కొత్త సర్వేలో తమ వివరాలను అప్డేట్ చేసుకోవాలి. ఈ సర్వేలో సేకరించిన సమాచారం ఆధారంగా ప్రభుత్వం భవిష్యత్తులో వచ్చే ప్రైవేట్, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల గురించి తెలియజేస్తుంది. అర్హులైన అభ్యర్థులకు ఇంటర్వ్యూలకు సంబంధించిన నోటిఫికేషన్లు కూడా పంపబడతాయి. సర్వేలో పాల్గొనేందుకు అర్హతలు, ప్రక్రియ. ఈ సర్వేలో పదో తరగతి, intermediate, I T, diploma, degree, P G, P H D వంటి వివిధ స్థాయిల విద్యార్హతలు కలిగిన వారందరూ తమ వివరాలను నమోదు చేసుకోవచ్చు. ప్రస్తుతం కళాశాలల్లో చదువుతున్న వారు కూడా తమ వివరాలను అప్డేట్ చేసుకునే అవకాశం ఉంది. సర్వే ప్రక్రియ కేవలం గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా కొత్తగా విడుదలైన జేఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ యాప్ ద్వారా జరుగుతుంది. అభ్యర్థుల ధృవీకరణ కోసం బయోమెట్రిక్, ఫేస్ లేదా ఓటీపీ విధానాలను ఉపయోగిస్తారు. సర్వేలో విద్యార్హత, పాసైన సంవత్సరం, మార్కులు, కళాశాల పేరు వంటి వివరాలతో పాటు సర్టిఫికేట్లను కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా అభ్యర్థులకు తెలిసిన భాషలు, అదనపు అర్హతల వివరాలు కూడా అడుగుతారు. నివేదికలు, వేగవంతమైన నమోదుకు చిట్కాలు. ఈ సర్వే నివేదికలను ప్రభుత్వం క్లస్టర్ వారీగా, మండల వారీగా, జిల్లా వారీగా అందిస్తోంది. ఈ సర్వే ప్రక్రియను వేగవంతం చేయడానికి సిబ్బంది పెండింగ్లో ఉన్న పేర్లను ముందుగానే గుర్తించడం, అభ్యర్థుల మొబైల్ నంబర్లను సేకరించడం, సర్టిఫికేట్లను వాట్సాప్ లేదా ఫోన్ గ్యాలరీలో సిద్ధంగా ఉంచుకోవడం వంటి చిట్కాలను పాటించవచ్చు. అంతేకాకుండా యాప్లో సెర్చ్ ఆప్షన్ను ఉపయోగించడం, మొబైల్ ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ పూర్తి చేయడం ద్వారా సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కౌశలం సర్వే ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ఒక కీలక అడుగు వేసింది. ఈ సర్వేలో వివరాలు నమోదు చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో వచ్చే అన్ని నోటిఫికేషన్లు, ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చు.